ఆదిమానవుల నుండి ఆధునిక కాలం వరకు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన నష్కల్ గ్రామానికి Orugallu Andhalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంకు పూర్వం ఉమ్మడి warangal జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లాలోని చిల్పూర్ మండలంలో ఈ చారిత్రక నష్కల్ గ్రామం ఉంది. ఆకేరు వాగుకు జన్మస్థలం ఈ గ్రామం. ఈ గ్రామంలో జన్మించిన ఆకేరు వాగు 195 కిలోమీటర్లు ప్రవహించి ఖమ్మంలో ఉన్న మున్నేరులో కలిసి చివరకు కృష్ణానదిలో కలుస్తుంది. ఒక పక్క ఆకేరు వాగు, చుట్టూ పచ్చని ప్రకృతి, తాటి వనాలు, పచ్చని చీర కట్టుకున్న పొలాలతో రమణీయంగా పర్యాటకులకు కనువిందు చేస్తాయి. ఈ నష్కల్ గ్రామం ఆదిమానవుల కాలం నుండి కాకతీయుల వరకు ఎన్నో చారిత్రక ఆధారాలకు నెలవై ఉన్నది. మరో కొండపై ఏకకూట ఆలయం, గ్రామంలో త్రికూటాలయంతో పాటు ఎన్నో చారిత్రక అవశేషాలు ఉన్నాయి. ఈ గ్రామంలో కొండ సొరికలో నెలవైన కోదండరాముని ఆలయం. ఈ వీడియోలో మనం మొదటి రెండు ఆలయాలను, వాటి చుట్టుప్రక్కల గల ప్రకృతి రమణీయతను దర్శించుకుందాం. నష్కల్ గ్రామంలోకి రాగానే ఇళ్లను దాటుకుంటూ తాటివనంలోకి రాగానే కల్లుమండువ దగ్గర ఎల్లమ్మ గుడి నుండి కుడివైపు తీసుకున్నాక మనం ఒక బల్లపరుపు కొండను చేరుకుంటాం. ఆ కొండకు కుడివైపున సొరంగంలో ఉంటుంది ఈ ramalayam. ఈ ఆలయానికి 3 సొరంగాలు ఉన్నాయి. దీనిలోకి పాములా పాక్కుంటూ వెళ్తే గాని సీతాలక్ష్మణ సమేతంగా ఉన్న రాముణ్ణి దర్శించలేము. ఈ సొరిక లోపలికి వెళ్ళి స్వామిని దర్శించాలన్నా బయటికి రావాలన్నా చాలా కష్టంతో కూడుకున్న పని.
ఈ ఆలయ నిర్మాణం ఒక అద్భుతం. ఎందుకనగా మనిషి నిలబడాలన్నా కూడా వీలులేని కొండ సొరికలో, ఉలి కూడా ఆడలేని ఇరుకులో ఈ దేవతామూర్తుల విగ్రహాలు ఎంతో అపురూపంగా ఉంటాయి. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుహలో ద్వారపాలకులు, ఆళ్వార్లు, గరుడడు, హనుమాన్, రామలక్ష్మణుల మరియు సీతాదేవి రూపాలను 4 శాసనాల ఏర్పాటు ఆనాటి కళాకారుల దృఢ సంకల్పానికి నిదర్శనం. ఆలయం పైన బండపై 1 ఫీటు పొడవైన స్వామివారి పాదముద్రలు చూడవచ్చు. అవి ఎంతో స్పష్టంగా నేటికీ కనిపిస్తున్నాయి. కొంచెం ముందుకు వెళ్ళగా శ్రీరాముణ్ణి చేరుకోగానే మనకు గుహలో నిలబడే వెసులుబాటు కలుగుతుంది. అక్కడి దాకా చేరుకొని శ్రీరాముణ్ణి దర్శించాక మనం పడిన ప్రయాసను మర్చిపోతాము. ఒక ఎత్తైన పీఠం మీద సీతాలక్ష్మణ సమేత శ్రీరాముణ్ణి చెక్కారు. స్వయంభుగా శ్రీరాముడు వెలిశాడని ఇక్కడ భక్తుల విశ్వాసం. 20 మీటర్ల పొడవైన గుహలో కొలువై ఉన్న ఆలయం ఇది. ఆలయం గుహలోకి ప్రవేశించగానే మొదట ఎడమవైపు శంఖచక్ర గదాధారుడైన vishnu ద్వార పాలకులను చూడగలుగుతాం. కొంచెం కూర్చొని కాళ్ళతో పాక్కుంటూ వెళ్తే ఎడమవైపున 6 ఆళ్వార్ల మూర్తులు ఉన్నాయి. అలాగే ఎడమవైపున 6 ఆళ్వార్లు మనకు కనిపిస్తాయి. కుడివైపున ఉన్న ఆళ్వార్లపై ఒక పాదముద్ర ఉంది. దాని కింద ఒక శాసనం రాయబడింది. అలాగే ఆళ్వార్ల కింద కూడా శాసనం లభించబడింది. అలాగే ఎడమ వైపున మనం ఒక గరుత్మంతుడు, హనుమంతుడు, శంఖచక్రాలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ ఒక చేతిలో ధనుస్సు, మరో చేతిలో బాణం ధరించిన రామలక్ష్మణులను మనం దర్శించుకోవచ్చు. సీతాదేవి చేతిలో పద్మం ధరించి శ్రీరాముని చెంత దర్శనమిస్తూ ఉంటుంది. ఇదే బండపై శ్రీరాముని పైన మరో చిన్న విగ్రహం అద్భుతంగా చెక్కబడి ఉన్నది.
ఇంత ఇరుకైన గుహలో ఇంత చక్కగా ఇన్ని విగ్రహాలు తొలచడం ఆనాటి కళాకారుల అద్భుతం. ఈ గుహాలయం నుండి ఆకేరు వాగును మనం చూడవచ్చు. ఇక్కడ నుండి మనం ఎల్లమ్మ గుడికి రాగానే మనకు ఎదురుగా కనిపించే దారిలో వెళ్తే మనం గుడిబండగా పిలిచే గుట్టపై ఉన్న ఏకకూట ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇది ఎత్తైన గుట్టపై నిర్మించిన ఆలయం. ఈ ఆలయానికి 18 స్తంభాలు ఉన్నాయి. ఈ ఆలయ గోపురం పూర్తిగా రాతితో నిర్మించబడింది. ఇలాంటి గోపురాలు మనం ధర్మసాగర్ మండలం ఎలుకుర్తిలోని ఆలయాలకు చూడవచ్చు. ఈ ఆలయంలో స్థాపించబడిన మూర్తి నేడు లేదు. ఈ ఆలయంలోని మండపంలో గుప్తనిధుల తవ్వకాలు జరిపిన ఆనవాళ్లు, తవ్విన గొయ్యి మనం చూడవచ్చు. ఈ ఆలయ గర్భాలయం గబ్బిలాల ఆవాసంగా మారి చెత్తతో నిండి ఉంది. ఆలయం లోపల ఎలా ఉన్నా ఆలయ పరిసర దృశ్యం మాత్రం ఆహ్లాదకరంగా ఉంది. ఎటు చూసిన పచ్చని తాటి చెట్లు, పొలాలు పట్టణవాసుల సందర్శనకు అనువుగా ఉన్నాయి. warangal hyderabad హైవేపై ఉన్న ఈ గ్రామంలోని ఆలయాలను దర్శించిన వారు ఒక చక్కని అనుభూతిని పొందగలరని మా విశ్వాసం. ఈ చారిత్రక నష్కల్ గ్రామంలోని మిగతా ఆలయాల వీడియోస్ కోసం మా Orugallu Andhalu ఛానల్ను ఆదరించగలరు.